రేవంత్ రెడ్డి పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మంచిగా ఉంది అంటున్నారు. సో రైతు బంధు వేయలేదు ఎందుకని మేము అంటున్నాం, మీరేమంటారు?
రైతు బంధు వేసిండు కదా 5 ఎకరాల వరకు.
ఆ?
5 ఎకరాల వరకు వేసిండు కదా.
సో 5 ఎకరాలు కాదు, కేసీఆర్ గారు మొత్తానికి ఎంత ఉంటే అంత ప్రతి టైంకి వేసేవాళ్ళు. ఇప్పటికి కూడా 5 ఎకరాల వరకు పడలేని పరిస్థితి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉందని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
అన్నా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటేనే పిల్ల పుట్టదు ఎమ్మడే. వచ్చి 100 రోజులు గవర్నమెంట్ గంట ఓడిసి 7 లక్షలు 7 లక్షల కోట్ల అప్పు నెత్తిన పెట్టి పోయినావు దెంగి తిని. ఇప్పుడు మరసంగా ఊసలేస్తున్నావు. ఇప్పుడు ఊక నిందలు పెడితే ఎవరు వింటారు? అయితే అది ఇది కూడా ఒక సంవత్సరం చూస్తే, 6 నెలలు చూస్తే చూడలే కదా.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. ఇప్పుడు ఏ వానలు పడేలా కాంగ్రెస్ వచ్చా కరువు వచ్చా అనే ధర్మం అది ఉందే.
అరే వాళ్ళు అంటున్నారు కదా కాంగ్రెస్ వచ్చే కరువు వచ్చిందని.
అదే అదే వాళ్ళ అనే ధర్మం. ఎవరన్నా ఇప్పుడు డిసెంబర్లో వానలు పడంగా చూసినారు ఎప్పుడైనా?
ముందుకు రాని.
మరి డిసెంబర్లో గవర్నమెంట్ వచ్చింది వానలు పడాలంటే ఇప్పుడు ఈ టైం నుండి రాకుంటే వాళ్ళు కాంగ్రెస్ సైన్యం అనుకోవాలా? అసలు నీ పాదం బాగాలేకనే కరువు వచ్చి అంత మటలు నెత్తన కలిపి పోయినావు, వాళ్ళ కాంగ్రెస్ వచ్చే కరువు వచ్చి అని మాట్లాడితే అంతా ఉత్త సుల్ల మాటలు.
ఇప్పుడు రైతు బంధు కోసం ఉంచినటువంటి 7,000 కోట్లు ఎక్కడ చేసిరని బీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మీరేమంటారు దాన్ని?
రైతు బంధు గురించి 7,000 కోట్లు ఎక్కడ వేసినావంటే మొత్తం గవర్నమెంట్ జీతాలు ఆపింటివి, నువ్వు పింఛన్లు ఆపింటివి, మొత్తం వేసిరు కదా. పింఛన్లు అయితే వేసిరు కదా, వస్తున్నాయి.
అవును.
మళ్ళీ వేసినారు కదా. ఇంకా మళ్ళీ ఎక్కడ పోయినా నువ్వే ఎలా ఉన్న డబ్బు వేయాల్సిందే, పింఛన్లు వేయాల్సిందే కదా.
ఇప్పుడు పింఛన్ అంటున్నారు, పింఛన్ 4,000 ఇస్తా అన్నారు, ఇప్పటికీ కూడా ఏమీ లేదని బీఆర్ఎస్ వాళ్ళ ప్రశ్న. మీరేమంటారు?
మొత్తం 2.5 సంవత్సరంలో ప్రతి ఒక్కటి అమలవుతుంది, చేస్తారు కాంగ్రెస్. మళ్ళీ 10 ఏళ్ళు టీఆర్ఎస్ అనేది ఉందా లేదా, ఎప్పుడో ఉన్నట గతంలో ఉన్నట అని అనాల్సిందే కానీ గుర్తింపులకైతే రాదుగా.
ఇప్పుడు టీఆర్ఎస్ మొత్తం ఖతం అవుతుంది.
ఖతం, కేల్ ఖతం, దుకాణం బంద్ అంతే. దాని గురించి ఏం మాట్లాడుతారు?
ఫామ్ హౌస్లో పోయి ఒక కోటర్ దాగి పండుకోవాల్సిందే కేసీఆర్.
అంతే అంతే.
ఫామ్ హౌస్లో పోయి కోటర్ దాగి పండుకోవాల్సిందే కేసీఆర్.
ఫామ్ హౌస్ ఎందుకు ప్రతి ఇప్పుడు నల్గొండ పోయిండు, రైతుల చేత కన్నీరు పెట్టిస్తున్నారని వాళ్ళు అంటున్నారు.
ఏంది ఎప్పుడైనా అబ్బా 10 ఏళ్ళ కంటే నేనైనా పోగా చూస్తే అసలు ఎమ్మెల్యేలు పోయినారా?
అవును.
అపార్ట్మెంట్ ఇచ్చినాడా? మంత్రులకు అపార్ట్మెంట్ ఇచ్చినాడా? ఎవరికి అపార్ట్మెంట్ ఇచ్చినాడు? ఎవరికి ఎక్కడన్నా ఏడన్నా గ్రామాలలో ఎవరికైనా అభివృద్ధి ఇచ్చినాడా ఒక లీడర్?
అన్న, సైంటిస్టులే భూగర్భ జలాలు ఎండిపోతున్నాయని సైంటిస్టులే చెప్తున్నారు. ఆయన ఈ యాసకాలంలో వరి కోసం పోయి మోటార్లు ఎండిపోతున్నాయి, బోర్లు పాడైపోతున్నాయి. అది ఆ కేసీఆర్కి తెలుసు. ఆయనను ఇప్పుడు ఏదో పట్టుకొని ఈ కాంగ్రెస్ మీద దుమారం లేపుతున్నాడు తప్ప ఆయన వ్యక్తిగతంగా ఏం చేసింది ఏం లేదు.
ఇప్పుడు కృష్ణానది తుంగభద్ర కనీ ఎండిపోయినాయి. తాగిరా కాంగ్రెస్ వాళ్ళు? నీళ్ళు తాగినారా వాళ్ళు? సృష్టికర్త భగవంతుడు వర్షం లేక సృష్టికర్త భగవంతుడే ఎండిపోయింది. ఇప్పుడు నీళ్ళు తాగిరా? ఎవరైనా సముద్రం తాగుతారా? ఒకవేళ మాట్లాడిన అంతా సుల్లా. ఈసారి గెలిచింటే కిడ్నీలు అమ్ముకుంటాడా లావ లావాలకి? నీకు ఎవరే బాయ్ అంత లాభం ఎందుకున్నావు, ఒక కిడ్నీ ఇచ్చేయి, ఒక కిడ్నీతో నువ్వు బాగా పని చేస్తాను, కిడ్నీలు అమ్ముతాడా?
ఇది కరెంట్ కూడా సరిగా లేదంట. మీది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎవరు? మేము అల్లంపూరు, జోగులాంబ జిల్లా, ఇటిక్యాల మండలము, చాగాపురం గ్రామము.
జోగులాంబ.
నేను ప్రజెంట్గా ఎంపీటీసీని. మాకు బావి, నాకు 6 మోటార్లు ఉన్నాయి. కంటిన్యూ 18 గంటలు వస్తుంది కరెంటు.
లే కరెంటు వాళ్ళు మాట్లాడుతుండగానే ఇగో కరెంటు పోయింది చూడని చాలా మీటింగ్లో చూస్తున్నాం.
18 గంటలు. ఇంకా వాళ్ళు
మీకు కూడా అట్లా ఉందా? కరెంటు ఏమో కొరత ఉందా?
మేము చెప్తున్నా, నాకు 6 మోటార్లు ఇప్పుడు కూడా ప్రజెంట్గా నడుస్తున్నాయి. శనికాడ పోయి కూడా చూసుకునొచ్చు. 18 గంటలు కరెంటు ఉదయం సాయంత్రము 5 గంటలకు పోతుంది, రాత్రి 11 గంటలకు వస్తే మళ్ళీ సాయంత్రం 5 గంటల వరకు కండ్రెప్ప పాట కూడా పోతుంది కరెంటు.
ఎవరు మీ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి మన రెడ్డి వంశీనా?
మాకు మల్లు రవి
కాదు కాదు, మల్లు రవి, మల్లు రవి, మల్లు రవి.
మల్లు రవి. ఓ ఈ సంపత్ కాన్స్టిట్యూన్సీ.
సంపత్, సంపత్, సంపత్.
సంపత్ కాన్సన్స్.
ఎట్లా ఉంది? ఎవరు ఎట్లా ఉంది హవా మల్లు రవిది?
ఇప్పుడు ఇంక మల్లురవి చూడ మొత్తం వరుస పడింది, వరద పడింది. ఇంకా రేవంత్ రెడ్డి గారు సీఎం గేట్లు ఎత్తేసినాడు. ఇంకా అంతే, గేట్లలో కొట్టుకుపోతారు కొట్టుకుపోతారు.
కాకపోతే మల్లిరావు కంటే మొదలు సంపత్కి ఇచ్చింటే ఇంకా బెటర్ ఉంటుండే, ఎందుకంటే అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి.
మల్లు అవును,
మల్లిరావు కంటే సంపత్ గారికి ఇచ్చింటే సీటు ఎస్సీ కాన్స్టిట్యున్సీ లోకల్ అన్నట్టు బాగుంటుండే.
లోకల్ అన్నట్టు
కానీ మల్లిరావుకి ఇచ్చి కొంచెం అన్యాయమే జరిగింది అనుకుంటున్నాను నేను సంపత్ విషయం కడిగితే.
సంపత్కి అయితే అన్యాయం జరిగింది, కానీ ప్రభుత్వ అక్కడ ఎంపీ సీట్ వస్తుందా లేదా అనేది.
పక్క మాకు పక్క కన్ఫామ్ గెలిచింది. ఇప్పుడు మావి 7 కాన్స్టిట్యున్సీలు, 2 గద్వాల కన్నా ఒరిగింది కాంగ్రెస్, అల్లంపూర్ కూడా ఒరిగింది.
అవును, గద్వాల అక్కడ. అవును,
ఇప్పుడు 5 మొత్తం తోటలో కాంగ్రెస్ ఉంది కదా.
అవును.
ఇంతమంది గెలిచి కూడా ఈసారి ఎంపీ గెలిచకుంటే లాభమేమి? ఇంకా అసలు ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, సొంతం జిల్లా సీఎం గారిది. ఇంక అంతకన్నా ఏముంటుంది? ఇంకా ఇప్పుడు కానీ ప్రజలు ఇప్పుడు ఇంతవరకు అంటే వస్తుందో రాదా వస్తుందో రాదని నమ్మలేరు, ఇప్పుడు నమ్మాల్సిందే కదా. ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు 12 మంది పోతున్నాడు బీఆర్ఎస్ వాళ్ళు.
అసలు ఈ బస్సులు ప్రవేశపెట్టి బస్సులు తగ్గిస్తున్నారని అంటున్నారు, మీరేమంటారు దానికి?
అపోహ అంత అంతే. వీళ్ళు లేనిది కల్పిస్తున్నారు అంతే.
అదల్లా అన్నా మేము మాట్లాడుతున్నాం అన్న, కొంచెం మినిట్
వీళ్ళు లేనిది కల్పించి ఉన్నది ఉక్కిరి బిక్కిరి చేసి జరగంది పోంది జరిగినట్లు ఈ కేసీఆర్కు అసలు ఈ పదవి పోయినందుకు తికమక అయిపోతుంది.
టీవీతో మాట్లాడుతున్నాం, ఏం టీవీలో.
ఆయనకి ఏం చేయాలో
బస్సులు ఫ్రీ చేసిరు కానీ బస్సు కొరత పెట్టేసిరు అని అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు జనరేషన్ పెరిగిపోయిందన్న, తలకాకు ఒక బండి సైకిల్ మోటార్ ఉంది, ఎవరు బస్సు ఎక్కుతున్నారు?
అవును అవును
కాకుండా ఇప్పుడు ఓన్లీ సిటీలో వాళ్ళకైతే బస్సుల సౌకర్యం, పల్లెటూరుకైతే లేదు.
అవును.
ఇదైతే వాస్తవం, వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రతి ఇంట్లో 4 రోడ్లు 4 బండ్లు, నువ్వు బస్సు ఎక్క ఓపిక నీకు ఎక్కడుంది? వాళ్ళు గవర్నమెంట్ బస్ ఆపుతోటి ఎక్కే పొజిషన్ లేరు మంది. జనరేషన్ పెరిగిపోయింది.
ఈ 6 గ్యారంటీలు అమలు అవుతాయని అంటూ అనుకుంటున్నారా మీరు?
6 గ్యారెంటీ కాదు, ఇంకా 6 కూడా అవుతాయి కొత్తవి, ఇంకా 6 కూడా కొత్త అవుతాయి. కాకుండా కొంచెం టైం పడుకుంటుంది.
ఇది మన పెద్దల ఎంపీటీసీ అన్న, ఎక్కడ మనది?
మాది చాగాపురం గ్రామం, ఇటిక్యాల మండలము, అల్లంపూర్ తాలూకా, జోగులాంబ జిల్లా.
అల్లంపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీ పెద్దలు ఉన్నారు. ఇది ఇప్పటికైతే రేవంత్ ప్రభుత్వం అన్ని రకాలుగా బాగా చేసిందని, ఇంకా ముందు కూడా అన్ని రకాలుగా ఇటు రైతులను ఇటు ప్రజలను కూడా సంక్షేమ పథకంలో నడిపించేది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అని వీళ్ళు చెప్తున్నారు. Over to media. Thank you.